Challenging star Kannada star hero Darshan arrest సంచలనం రేపింది. రేణుక స్వామి హత్య కేసులో ఆయనను మైసూర్లో అరెస్టు చేశారు. ఈ ఘటన కన్నడ సినీ పరిశ్రమను కుదిపేసింది. అయితే హత్య కేసులో ఆరోపణలు రావడం, అలాగే వెంటనే కేసు నమోదు చేయడంతో పాటు అరెస్టు కూడా చకచక జరిగిపోయాయి. హీరో దర్శన్ దాంపత్య జీవితం కొద్ది కాలంగా వివాదాస్పదంగా మారింది. దర్శన్ కు విజయలక్ష్మి అనే భార్య ఉంది. అయితే కొద్ది కాలంగా నటి పవిత్ర గౌడతో రిలేషన్షిప్ లో ఉన్నారు. దాంతో విజయలక్ష్మితో దాంపత్య జీవితం సమస్యల్లో పడింది. పవిత్ర గౌడ్ కూతురు బర్త్డేకు దర్శన్ హాజరు కావడంతో వారి మధ్య అక్రమ సంబంధం వెలుగులోకి వచ్చింది. వారిద్దరి వ్యవహారంపై గత కొద్ది కాలంగా కన్నడ మీడియాలో అనేక కథనాలు వెలువడ్డాయి. ఇక రేణుక స్వామి విషయానికి వస్తే దర్శన్ కు వీరాభిమాని. అయితే తన అభిమాన హీరో తన భార్యకు అన్యాయం చేయడంపై రేణుక స్వామి బహిరంగ వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా దర్శన్ పవిత్ర తీరును తప్పుపట్టారు. పవిత్ర గౌడపై రేణుక స్వామి అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాంతో దర్శన్ ఓ దశలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే పవిత్ర గౌడపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొద్ది రోజులకే రేణుక స్వామి అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారు. రేణుక స్వామి కామాక్షి పాల్య స్టేషన్ పరిధిలోని ఓ షెడ్లో హత్యకు గురయ్యారు. ఆయన మృతదేహాన్ని సున్నహల్లి బ్రిడ్జి వద్ద గుర్తించారు. ఈ ఘటనపై కామాక్షి పాల్య పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ హత్యతో దర్శన్ కు సంబంధం ఉందని స్టార్ హీరోపై ఆరోపణలు వచ్చాయి. దాంతో ఆయనను అరెస్టు చేశారు. దర్శన్ అరెస్టు ఘటన కన్నడ పరిశ్రమనే కాకుండా దక్షిణాది సినీ పరిశ్రమను కుదిపేసింది. భారీగా ఫాలోయింగ్ ఉన్న దర్శన్ ఫ్యాన్స్ ఈ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ కేసు నుంచి త్వరగా బయటపడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.